మెదక్ జిల్లా నార్సింగి మండలం శేరిపల్లి గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులు కలిసి కవాతు నిర్వహించారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ బాలస్వామి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ కవాతు నిర్వహించడం జరిగింది. ప్రజలు శాంతియుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎలాంటి భయభ్రాంతులకు గురి కావద్దని ఈ సందర్భంగా ప్రజలకు సూచించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.